Fish Venkat గారి గురించి చాలామందికి తెలుసు. ఆయన ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నారని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. దాని గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా చెప్పాలి అంటే సి Fish Venkat గారి గురించి ఎందుకు నేను మాట్లాడుతున్నానో చెప్పనా? చాలామందికి తెలీదు. ఆయన ఏజ్ పెద్దదే కొంచెం, కానీ అలా కనబడరు అంతే. అది ఆయన అదృష్టం. అప్పుడెప్పుడో ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. విలన్గా ఎంటర్ అయ్యాడు. సైడ్ విలన్గా ఎంటర్ అవుతా ఏదో అంటే ఆ గ్రూప్లో ఒకటిలాగానే చాలా రోజుల నుంచి ఉన్నాడు. కరెక్టే, ఒప్పుకుందాం. కానీ మీకు తెలియని విషయం ఇంకోటి ఉంది. ఆయన కళ్ళ ముందే కొన్ని వందల మంది విలన్లు అయ్యారు, కొన్ని వందల మంది స్టంట్ మాస్టర్లు వచ్చారు. కానీ ఆయన మాత్రం అలాగే ఉన్నాడు. దానికి రీజన్ ఏంటో తెలుసా? నోరు తెరిచి ఎప్పుడు ఎవరిని కూడా నాకు ఇంత కావాలని డిమాండ్ చేయడు. సార్ Fish Venkat గారు రేపు షూట్ ఉందండి అంటే లొకేషన్ ఎక్కడో చెప్పండి, పొద్దున పలానా టైంకి బండి పంపండి అంతే. సాయంత్రం కవర్ ఇచ్చిన తర్వాత అందులో ఎంత ఉందో కూడా చూసుకోడు. మర్యాదకు వీళ్ళు ఎంతో కొంత ఇస్తారులే అని చెప్పి జేబులో పెట్టుకుంటాడు. అలా నాన్ స్టాప్గా రోజు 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 పని చేస్తానే ఉంటాడు. బయట ప్రపంచం కూడా తెలియదు, షాపింగ్ తెలీదు, బయట ఏం జరుగుతుందో తెలీదు, మనుషులు ఎలా ఏమేం చేస్తారో తెలియదు. ఎప్పుడన్నా అవుట్డోర్ షూటింగ్లు ఉండి ఇటు ఇట్లా చూస్తుంటే ఓహో ఇంత ఉంటుందా బయట ప్రపంచం అని తెలుసు అంతే. అంత బిజీగా రోజు షూటింగ్లు చేస్తా చేస్తా చేస్తానే ఉన్నాడు. పెద్దగా ఏం సంపాదించుకోలే, ఉన్నలో ఉన్నంత బాగానే ఉన్నాడు. కాకపోతే అనుకోకుండా తనకి తెలియకుండా కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయాయి, డయాబెటీస్, షుగర్ వల్ల. అది షుగర్ ఇలా వస్తుందని కూడా వాళ్ళకి తెలియదు, షుగర్ వచ్చిన విషయం కూడా తెలియదు వీళ్ళకి. ఏంటంటే ఇప్పుడు షూటింగ్లో కూర్చుంటారు, ప్రొడక్షన్ ఫుడ్డే తింటారు ఖచ్చితంగా కూడా. వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తే వాళ్ళు అలానే ప్రొడక్షన్ వాళ్ళు ఏమి మనం చచ్చిపోవాలని ఫుడ్ ఏం పెట్టరు. కొంతమందికి పడుద్ది, కొంతమందికి పడదు. రైస్ అలాంటివన్నీ షుగర్తో ఉన్న వాళ్ళు రైస్ తినొద్దని కొంతమంది అంటారు, చపాతీలు తినండి అని కొంతమంది అంటారు. కానీ వీళ్ళకి తెలియదు కాబట్టి అదే తింటూ ఉంటారు, పెంచుకుంటారు వ్యాధిని. అండ్ నెక్స్ట్ అదే లొకేషన్లో ఎవరిదైనా బర్త్డే అంటే కేకులు గట్రా తింటారు. ఎవరైనా వచ్చి సార్ నేను ఇదేదో చేశాను స్వీట్లు తీసుకుంటే స్వీట్లు కూడా తినేస్తారు. వాళ్ళకి అనిపిస్తుంది అప్పుడప్పుడు ఏదో కొంచెం షుగర్ చక్కెర వచ్చినట్టు అవుతుంది అయ్యా, కళ్ళు తిరుగుతున్నాయి సార్, సర్లే ఒక కాఫీ ఇచ్చే నాకు అంటారు. రోజు కాఫీలు టీలు తాగుతారు, విత్ షుగరే తాగుతారు. తెలియదు వాళ్ళకి అది కూడా. అలా తెలియకుండా తెలియకుండా పెరుగుతూనే ఉంటుంది వ్యాధి. అండ్ దానికి తగ్గట్టు మందు కూడా తాగుతారు, తప్పేం లేదులే, అది వాళ్ళ ఇష్టం. మందు కూడా తాగుతారు, పెంచుకుంటారు. టెస్టులు చేసుకోవాలని కూడా తెలియదు, టెస్టులు చేసుకున్నంత ఖాళీ కూడా ఉండదు. మళ్ళీ చెప్పాలి అంటే ఓ రోజు హాస్పిటల్కి వెళ్ళి డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి ఇలా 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 పెంచుకున్నాడు. సడన్గా ఒకరోజు అడ్డం పడితే తెలిసింది, హాస్పిటల్లో జాయిన్ చేస్తే రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. సార్ మీకు ఖచ్చితంగా డయాలసిస్ చేయాలి. డయాలసిస్ అంటే ఏంటండి అని అడిగాడు. పాపం ఎంత అమాయకం, తెలియదు మరి ఆయనకి. సో రెండు కిడ్నీలు తీసేసి అక్కడ లోపల పైపేసి ఇలా ఇలా చేస్తారని ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంత పెద్ద వ్యాధి వచ్చిందా నాకు అనుకున్నాడు. స్తోమత లేదు, ఇప్పటిదాకా చేసిందంతా ఇంట్లో వాళ్ళ కోసమే, ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరూ ఈయన కోసం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. గాంధీ హాస్పిటల్కి వెళ్తున్నాడు, నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి డయాలసిస్ చేయించుకున్నాడు. సి ఎంత డయాలసిస్ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా సరే కొద్ది గొప్ప మందులకి మనం కూడా పెట్టుకోవాలంటే ఎక్కడెక్కడ నుంచో వచ్చే మందులు ఉంటాయి.
ఎంత కూడా గవర్నమెంట్ పెట్టదు. ఈవెన్ అంటే కొంచెం కొంచెం పర్సెంట్ అయినా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ కొంచెం కూడా ఈయన దగ్గర ఉండాలి కదా. అంటే మా ఇండియాలో సంపాదించాలంటే ఎవరిని నోరు తెరిచి అడగాలి, అది కావాలి. Fish Venkat గారు అప్పుడెప్పుడు ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే నో డిమాండ్. సో అలా ఏదో ఉండి లేనట్టుగా బతికేస్తున్నాడు. ఇప్పుడు ఏమైంది, షుగర్ ఉన్న వాళ్ళకి బేసిక్గా ఏంటంటే ఒంటి మీద గాయాలను తొందరగా మానవు. ఇప్పుడు ఆయన కాళ్ళు పైగా డయాలసిస్ చేసినటువంటి కాళ్ళు ఎలా ఉంటాయంటే కొంచెం వాసి ఆ స్కిన్లో చలనం ఉండదు. మనం ఇలా నొక్కితే అలా అలా సొట్టపడిపోయి ఉంటుంది, మెత్త మెత్తగా ఉంటుంది. మళ్ళీ అది ఎప్పటికో సెట్ అలాగే ఉండిపోతుంది కూడా. దాని మీద ఉన్న గాయమైన అలాగే చీమో నెత్తురో కారుతూ ఉంటుంది, దాన్ని తుడుచుకుంటూ ఉంటారు. బట్ పీపుల్ కాంట్, అంటే పెద్ద చలనం ఉండదు, ఆ కాళ్ళు ఒకలాగా ఉంటాయి. నేను చాలామందిని చూశాను. సో ఇలా ఇప్పుడు ఏంటి, ఆయన దయనీయ పరిస్థితిలో ఉన్నాడు, ఆయనకు సహాయం కావాలి. సేమ్ ఇలాంటి పరిస్థితే జబర్దస్త్లో పంచ్ ప్రసాద్ అనే ఒక అబ్బాయికి వస్తే తనకి జబర్దస్త్ వాళ్ళందరూ దగ్గరుండి ఆపరేషన్ చేయించారు. మరి అలాంటి వాళ్ళు ఎవరైనా దాతలు ముందుకు వచ్చి Fish Venkat గారిని కూడా ఆదుకుంటారేమో చూద్దాం. ఏదేమైనప్పటికీ ఆర్టిస్ట్ ఎంతకాలం బతికిన పాపం నిజంగా తనకి ఆ వ్యాధి ఉన్న విషయం కూడా తెలియదు. ఆయన Fish Venkat, అదే Fish Venkat ఏ ఆర్టిస్టో కాకుండా ఏదన్నా గవర్నమెంట్ ఎంప్లాయీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున పది గంటలకు వెళ్ళి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేసారు. ఎప్పుడైనా ఏదైనా కొంచెం నలతగా ఉంది అంటే అలా పరండి ఒకసారి వెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించుకుందాం ఇంట్లో వాళ్ళైనా అంటారు. కానీ వీళ్ళ పరిస్థితి అట్లా కాదు. పొద్దున్న ఐదు గంటలకు లేస్తే బండి వస్తుంది, వెళ్ళిపోతారు. అన్నీ అక్కడే, టిఫిన్లు, టీలు, కాఫీలు అన్నీ అక్కడే సాయంత్రం వరకు. ఎప్పుడో ప్యాకప్ అయిపోద్ది. ఇంటికి వచ్చేసరికి ఏడెనిమిది అవుతుంది. ఎందుకు ఏడెనిమిది అవుతుంది, ఆరు గంటలకే షూటింగ్ అయిపోయిందని చాలామంది అడగవచ్చు. లొకేషన్లు ఇక్కడిక్కడ ఉంటే ఆరు గంటలకు అయిపోతే వెళ్తారు. మోస్ట్లీ రామోజీ ఫిలిం సిటీలోనో ఇంకెక్కడెక్కడో ఉంటాయి సెట్లు వేసి, అల్యూమినియం ఫ్యాక్టరీ అంటే వీళ్ళన్నీ అవే కదా విలన్ బ్యాక్ డ్రాప్ ఉండేవన్నీ. ఫ్యాక్టరీల చుట్టూ అక్కడిక్కడ ఫైట్ల సీన్లే ఉంటాయి ఎక్కువ. ఆ కోకాపేట దగ్గర ఉన్న స్టూడియోలో ఎక్కడిక్కడే వేస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే Fish Venkat గారి గురించి మాట్లాడుతున్నాం కదా అని చెప్పేసి చాలామంది ఏంటంటే చిన్న ఛానల్స్ వాళ్ళు అంటే తెలుసో తెలియకోలే పాపం వాళ్ళు ఏదో ఫుటేజ్ కోసం ఆశపడి అందరూ వెళ్ళి Fish Venkat గారు తలుపు తడుతున్నారు. సార్ ఒక్కసారి రండి, చిన్న ఇంటర్వ్యూ ఇవ్వండి, మీ దయనీయ పరిస్థితి గురించి చెప్పండి. ఎన్నిసార్లు చెప్తారయ్యా, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి. ఇది ఎలా ఉంటుందంటే ఏదో ఆశిస్తున్నాడు మనిషి అన్నట్టు ఉంటుంది. అనుకోకుండా ఒక మనిషి వెళ్ళాడు, తనకు చెప్పాల్సిన బాధ చెప్పాడు, అదేంటో అన్ఎక్స్పెక్టెడ్గా వైరల్ అయిపోయింది, అందరికీ తెలిసింది అంతే. తెలిసిన తర్వాత chiranjeevi గారు, రామ్ చరణ్ గారు లాంటి వాళ్ళు, ఇప్పుడు మనకు అపోలో హాస్పిటల్ ఉంది కదా, మొన్న తమిళ ఆయనకు కూడా నలభై ఐదు లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించారు. వీళ్ళు ముందుకొచ్చి మేము చూసుకుంటాం అన్నారు. సో ఇంకా వెళ్ళడం మానేయండి, Fish Venkat గారు త్వరలోనే కోలుకొని వస్తారు. అంతే తప్ప చాలామంది అతను తలుపులు తట్టి ఇంటర్వ్యూ ఇవ్వండి, మీ గురించి అందరికీ చెబుతాము, మేము ఫండ్స్ రేస్ చేస్తాం, చేయండి మంచి పనే, కానీ ఇబ్బంది పెట్టకండి ఎక్కువ. డయాలసిస్ పేషెంట్లు అన్నిసార్లు బయటకు వచ్చి అంతసేపు మీకు వాగి హీజ్ ఎ పేషెంట్ అని తెలుస్తుంది కదా. మన స్టూడియోలోకి అయితే రాలేరు. అలా అని మనం కూడా ఒకరా ఇద్దరా చెప్పండి, ఒక వెయ్యి ఛానల్స్ అన్నా ఉండవా?
కనీసం వెయ్యి ఛానల్స్ ఆయన కాంటాక్ట్ యాభై మంది దగ్గర ఉండవా? ఆ యాభై మందిలో యాభై మంది ఖచ్చితంగా వెళ్తారు ఇంటికి, అఫ్కోర్స్ మిగతా వాళ్ళని అడిగైనా సరే. వద్దు, ఇబ్బందులు పెట్టకండి. త్వరలోనే ఆయన నిండు ఆరోగ్యంతో మళ్ళీ మన ముందుకు వస్తారనే విషయం మాత్రం ఆశిద్దాం. Thank you so much.